దేవుడు పటాలు ఇట్లా రోడ్ల మీద పడేస్తూ ఉంటారు అందరూ. చూడండి, మనకిష్టమైన వెంకటేశ్వర స్వామి ఈ ఫ్రేమ్స్ మన ఇంట్లో ఎక్కువ అయిపోయినాయనో, ఫ్రేమ్ పాడైపోయిందనో ఇలా తీసుకొచ్చి, చెట్లు ఉంటే వేప చెట్టు చాలా ప్రేమ ఉన్నోళ్ళలాగా తీసుకొచ్చి వేప చెట్టు దగ్గర పడేస్తాం. వీటిని అసలు ఏం చేయాలి? మన దేవుడు అండి ఈయన. చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించినాను, ఇక్కడ చూడండి ఒకసారి. నిజంగా దేవుడి మీద మనకి ప్రేమ ఉంటే ఇలా చేస్తామా? ఇలా రోడ్డు మీద ఆ చెత్తలు, పేపర్లు, అందరూ యాకులు, ఇవన్నీ యానిమల్స్ పాసులు పోసే దగ్గర దేవుని మనం పడేస్తామా? చూడండి వెంకటేశ్వర స్వామి చూడండి, ఈ కవర్లు మరి కనీసం కొంతమంది ఇటు పెట్టారు, కొంతమంది వీడైతే కవర్లో పడేసాడు చూడండి, ఎవడో తీసుకొచ్చి కవర్లో పడేసాడు ఇటు దేవుణ్ణి. మళ్ళీ దేవుడు అంట వీళ్ళకి, వీళ్ళ పిల్లలకి గవర్నమెంట్ జాబులు ఇవ్వాలి, వీడికేమో మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వాలంట, కోట్లు కోట్లు డబ్బులు ఇవ్వాలంట. చూడండి వెంకటేశ్వర స్వామి, మరి ఈయన దేవుడు కాదా? చూడు రాముడు. తర్వాత చూడండి, మనము కొనుక్కోమాకండి అసలు, లేదంటే విగ్రహాలు కొనుక్కోండి, పాల విగ్రహం ఒకటో రెండో కొనుక్కోండి, మీరు మెయింటైన్ చేయలేకపోతే. చూడండి శివుడు, ఇదిగో కుమారస్వామి. అంటే వీళ్ళకి అంటే కుమారస్వామి నువ్వు ఇక్కడ అందరు షిట్లు దగ్గర నువ్వు పడేసినా కూడా కుమారస్వామి మాత్రం నీకు డబ్బులు ఇవ్వాలి. కృష్ణుడు, అయ్యప్ప స్వామి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే మంచిగా ఉన్నాయి వదిలేద్దాం. చూడండి విగ్రహాలు కూడా ఉన్నాయి, ఇంట్లో మన స్టైల్గా పెట్టుకుంటాము. ఆ విగ్రహాలు తీసుకొచ్చేసి ఇరిగిపోగానే కాలు ఇరుగుతాయి కదా, ఆ విగ్రహాలు వచ్చి పడేస్తాం. మళ్ళీ దేవుడు అంటే మనకి ఇష్టం. చూడండి బుక్స్, వీళ్ళు చదువుకునే బుక్స్, ఏదో బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే వీళ్ళ జ్ఞానజ్ఞానం మార్చాలి అసలు. ఇలాంటివి అగ్ని కూడా దేవుడే కాబట్టి మనం దేవుణ్ణి ఇలా చూడలేం. ఇంకా దేవుణ్ణి ఇలా చూడలేం. మన ఇంట్లో మన నాన్నో ఎవరికైనా లేదంటే ఇంకోటికి ఏమైనా అయితే ఇంకా చూడకుండా అగ్నికి ఆహుతి చేస్తాం కదా. అదేవిధంగా మనం అగ్నికి ఆహుతి చేసేద్దాం. అవి అగ్నిదేవుడు ఆయనలో, దేవుళ్ళు కూడా ఆయనలో చూసేసుకుంటాడు. ఇక్కడ ఎక్కడా కూడా నేను దేవుని కించపరుస్తానికి కాదా కాలుస్తుంది. అగ్నిని నేను దేవుళ్ళలాగా భావిస్తున్నాను. ఈ చెత్త రోడ్డు మీద పడేసి రోజు నేను దేవుణ్ణి ఇలా చూడలేను. దేవుణ్ణి ఇలా మనం అందరూ ఉమ్ములు వస్తా, ఇక్కడే పాసులు పోస్తా, ఇక్కడే యాకిలు వెళ్తా, దేవుణ్ణి ఇలా చూడలేను నేను. అందుకే నా దేవుణ్ణి నేనైతే ఇలా చూడలేనయ్యా. నేను నిజంగా ఇష్టపడితే దేవుణ్ణి ఆయన కోసం నా ప్రాణం ఇచ్చేస్తా. ఇవాళ వచ్చి చచ్చిపోతావా అంటే ఓకే అంటాను, ఎందుకంటే నా ప్రేమ అలాగే ప్రేమిస్తా దేవుణ్ణి. ఎవడు ఈ జీవితం తొక్కలో జీవితం.
దేవుణ్ణి ప్రేమించడం మీ చేత కాకపోతే కొనుక్కోమాకండి అసలు. ఎత్తుల కోసం బొమ్మలు కొనుక్కోమాకండి. చూడండి, వెంకటేశ్వర స్వామి ఉంది, స్వామి దండం పెట్టుకోవటం, క్షమించు స్వామి అంటాం, ఆయన్ని అగ్నికి ఆహుతి చేద్దాం. గాజు పెంకులోని గుచ్చుకుంటున్నాయి చూడండి. ఆయన ఏమనుకోడు, వెంకటేశ్వర స్వామి ఏమనుకోడు. ఈ చెంతలో ఈ కంపులో రోజు ఉంటాం కన్నా కూడా హాయిగా అగ్నికి ఆహుతి అయిపోతాడు బ్రహ్మాండంగా. తర్వాత ఏమో కొన్ని తడిసిపోయి ముద్దలు అయిపోయి ఉన్నాయి, ఇంక ఏం కాలుతాయి రోజు ఈ పాసుల దగ్గర. ఎంతసేపు పని పట్టిందే మీకు? ఇళ్లలో దేవుణ్ణి ఎచ్చులకు పెట్టుకునే బదులు ఇలా కాసేపు ఇట్లా కాల్చేయండి తీసుకొచ్చి, మీకు అంతగా అడ్డం అయిపోతే దేవుడు మీ ఇంట్లో. మళ్ళీ అమెరికా ఆస్ట్రేలియా వాళ్ళ కోట్లు కోట్లు డబ్బులు ఇవ్వాలి, ఎందుకు ఇస్తాడయ్యా ఆయన? పిచ్చోడా ఎర్రోడా? దేవుడు నేను పిచ్చోడా ఎర్రోడా? మీకు ఎంత ప్రేమ ఉంది అనేది ఆయన ఖచ్చితంగా తెలుసు. చూడండి, నేనే చూడలేను వెంకటేశ్వర స్వామిని ఇట్ట. దేవుడు నా డబ్బులు ఇచ్చిన ఈ పైన పర్లేదు పర్లేదు, నేను చూడలేను. ఆయన నాకు ఇష్టమైన వాళ్ళని ఇట్లా మట్టిలో ఉత్సల్లో ఎవడైనా మీరు చూడగలుగుతారేమో, నేను చూడలేను. ఎన్ని గాజు పెంకులు మళ్ళీ ఈ ఆడ గుచ్చుకుంటే ఇది ఒకలాగా నిప్పు. బ్రహ్మగారి కాలజ్ఞానం అంటే వీళ్ళకి ఎంత ప్రేమో. రికార్డ్ అవుతుందా వాయిస్?
మీరు కోట్లు కోట్లు వందల కోట్లు సంపాదించినా రేపు ఎవరో ఒకటి తినిపోవటం తప్ప మీరు ఎంజాయ్ చేసి వచ్చేది ఏముంది? దేవుడి కోసం, దేవుడు అంటే వెళ్ళి గుళ్ళకి వెళ్ళి దండం పెట్టుకుంటే డబ్బులు ఇచ్చేస్తాడు. మీరు చేసిన పాపాల్లో ఒక 100 రూపాయలు లేదంటే 100 కోట్లు వస్తే ఒక 50 లక్షలు కుండీలు వేసామా, దేవుడికి వజ్రాల హారాలు చేయించామా, ఎందుకు ఇస్తాడబ్బా? ఎందుకు ఇస్తే దేవుడు కూడా మీలాంటి స్వార్థపరుడు అయితే రావణాసురుడు గోల్డ్ పెద్ద పెద్ద బంగారాలు ఇవ్వలేడా దేవుడికి, శివుడికి? ఎందుకు మరి ఆయన తెచ్చాడు? Because దేవుడు ఓన్లీ మంచికే వాల్యూ ఇస్తాడు, మంచికే వాల్యూ ఇస్తాడు. ఇదిగో అమ్మ భ్రమరాంబ చూడండి ఒకసారి, ఇక్కడ దేవుడు, మన దేవుడు మొహం కూడా అర్థం కాకుండా అయిపోయింది అమ్మవారు, కనకదుర్గ అమ్మవారు అనుకుంటా. ఇక్కడ చూడండి అసలు భూమిలో కలిసిపోయినాయి కూడా కొన్ని అయితే. రాములు వారు, అగ్ని కూడా దేవుడే. అగ్నిని మనకు ఎందుకు కనిపెట్టారంటే, అగ్నిదేవుడు ఏ చండాలనైనా ఏ మంచినైనా సరే ఆయనలో ఆహుతి, ఆయనలో తీసేసుకుంటాడు. అందుకే మన హిందూ సాంప్రదాయాల్లో మనం చనిపోయిన తర్వాత అగ్నికి ఆహుతి చేస్తాం. ఎన్ని గంటలు పెట్టింది ఈ పని? దీంట్లో 1-2 ఫోటోలు ఉంచేద్దాం, ఎందుకంటే ఇక్కడ ఎవరో పూజలు చేసుకుంటున్నారు, మనవాళ్ళు కొంతమంది ఉంటారు కదా. ఇదో చూడండి కృష్ణుడు చూడండి, అందరూ ఉమ్ములూసి పాసులు పోసి ఇలా అయింది, ఓకేనా? ఇప్పుడు దీన్ని కాల్చడం తప్ప ఒప్ప మీకే తెలియాలి. మరి ఇలా ఉంచమంటే ఉంచేస్తా. చూడండి ఎలా అయిపోయాడు. ఇన్ని ఆహుతి చేస్తా ఇప్పుడు గ్యారంటీగా అగ్నికి. మీరు ఫోటోలు పెట్టుకున్నప్పుడు ఆ ఫోటోలకి మరి మీరు రోజు దండం పెట్టుకుంటున్నప్పుడు ఆ ఫోటోలకి మీరు ఆ నైవేద్యం పెడితే తింటున్నప్పుడు, ఒక ఫోటోలు నైవేద్యం పెట్టి తింటున్నాయి కదా, మరి ఫోటోలు నైవేద్యం పెట్టి తింటున్నప్పుడు ఈ చండాలం, ఈ పాసులు, ఈ ఉమ్ములు ఇవి కూడా మరి ఆడికి వాసన వస్తాయి కదా మరి మీరు అనుకున్న ప్రకారమే.
ఎడగాలుతాయి కవర్లు.
కొన్ని కొన్ని ఫోటోలు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి.
కొన్ని ప్లాస్టిక్లు మళ్ళీ. ఎంత ప్రేమ ఉంది మీకు అసలు దేవుడు అంటే. చూడు, దేవుడు అంటే ఇంత ప్రేమ ఉంది జనాలకి, ఇంత ప్రేమ తెలుసా? అవి రావులే నాన్న. వర్తవాంశం ఉన్నాయి చూడు. నువ్వు కొన్ని ఫోటోలు బాగున్నాయి ఇట్లా. ఇంక మరి వీళ్ళు ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు చూడండి, బొట్లు పెట్టుకుని పూజలు చేసుకుంటున్నారు. సో వీళ్ళని నేను బాధపడతాం ఇష్టం లేక ఇవి వదిలేస్తున్నాను ఒకటి రెండు ఫోటోలు, ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్నారేమో కావాలని పూజ గుడిలాగా. సో అవి నేను మరి తీస్తే వాళ్ళు ఎలా బాధపడతారు. ఇదిగో సాయిబాబా అనేది ఎప్పుడు పెట్టారు చూడు, ఇంత సన్నగా ఉండేది ఇంతలా ఉబ్బింది వానలకి. ఇట్రానా చూడు, పోనీ పూజలు చేసిన ఏరియా అంత నీట్గా ఉండాలి చూడండి. ఇక్కడ అంతా చెట్లు, కుక్కలు వచ్చలు పోయటం. మరి మనకి ప్రేమ ఉంటే ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి కదా.
చూడండి జనం పగిలిపోయిన గాజులు కూడా పడేస్తున్నారు. ఎవరు చచ్చిపోయిన వాళ్ళు అయ్యి ఉంటాయి. ప్రేమ, దేవుని అంటే ప్రేమ వీళ్ళకి. కాల్ చేయండి, నేను చెప్పే సొల్యూషన్ అదే మీకు. కాల్ చేయండి, అగ్నికి ఆహుతి చేయండి. మీ ఫోటోలు నాలుగు తీసుకొని వెళ్ళి చక్కగా బయట డాబా పైన లేదా ఇంట్లో వెనకాల ఏడో చోట మీరు తీసుకొని అగ్నికి ఆహుతి చేయండి. ఇదే సొల్యూషన్ మీకు. చిన్నపిల్లల్లాగా నటించమాకండి, ఏం తెలియనట్టు అయ్యో ఈ ఫోటోలు ఏం చెయ్యాలో, అయ్యయ్యో దేవుడు అయ్యో పాడైపోతున్నాడే, అన్నీ వద్దు. ఆలోచించండి, ఏం చేయాలో ఆలోచించండి. సొల్యూషన్ ఎందుకు దొరకదు? ఇన్ని గాజు పెంకులు మొత్తం చూడండి. వినాయకుడు దొరికాడు
ఎక్కడో కింద ఉంటుంది.
మట్టిలో. చూడండి, ఏ దేవుడో కూడా తెలియదు.
ఏదేమో కూడా అర్థం కాదు.
ఏంటంటే ప్రకృతి ఎందుకు అంతరించిపోయిద్ది అంటే, దేవుడికి అరే అమ్మ ఇలాంటి మనుషుల మధ్య ఇలాంటి మనుషులుగా నేను జీవితం ఇచ్చింది ఇచ్చి అని ఆయన కోపం వచ్చిన రోజు దేవుడు తీసుకెళ్ళిపోతాడు. ప్రళయాలు ఎందుకు వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో, అది ప్లాస్టిక్ చూడండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నట్టుంది. ఎందుకు వస్తున్నాయో అన్న అంగల్లాగా నటిస్తూ ఉంటారు చాలామంది. మనం చేసే పాపాల వల్లే ప్రపంచం అంతరించిపోతుంది, దాంట్లో డౌటే లేదు. దేవుని ఎట్లీస్ట్ పైన తగిలిద్దాం. మేకులు తెస్తే బాగుండేది. ఎంత గొప్పవాడయ్యా దేవుడు. ఇష్టం, ఆయన ఇష్టపడండి దేవుణ్ణి. ఓన్లీ డబ్బుల కోసం, దేవుణ్ణి డబ్బుల కోసం, నా కొడుకు ఉద్యోగం రావాలి, నా కొడుకు అమెరికా పోవాలి, నా కొడుకు ఆస్ట్రేలియా పోవాలి, అంతేనా ఇంకా దేవుడు? నా కొడుకు నా కోట్లు కొనిపియాలి, కార్లు కొనిపియాలి, బిల్డింగ్లు కొనిపియాలి, అంతేనా?
చూడు కృష్ణుడు, రుక్మిణీదేవి, రాధాకృష్ణుడు. ఏం చేయాలి అసలు వీళ్ళనైతే? ఆ కంపులో మీరుంటారా కొనుక్కొని? పోనీ మీ నాన్నదో మీ అమ్మదో ఎవరిదో పెట్టుకుంటారా? వాళ్ళ బొమ్మలు పెట్టరా ఎట్లా మరి? నా గాజు బిందె గుచ్చుకుంటా చూసుకో. చూడు ఇప్పుడు చెట్టు నీటికి ఇట్లా పెట్టా దేవుణ్ణి. వీళ్ళు పూజ చేసుకున్న రాళ్ళు చక్కగా క్లీన్ చేసి అందరూ అనుకుంటున్నారు ఏంద్రా వీడు ఆస్ట్రేలియాలో పోస్ట్రేలియాలో పోయి వచ్చి ఈ పనులు ఏంట్రా చక్క కోట్లు సంపాదించాలే. కానీ నేను అది ఇంట్లోనే ఆనందం రా బాబు. దేవుడు నాకు జ్ఞానోదయం కలిగించాడు. దేవుడు అంటే ఇష్టం రా మాకు, ప్రేమ. చంపేయడం పురుగులు నేను వీటిని చంపేయడం ఎందుకు పాపం. చూపించు ఇప్పుడు, చూపించినాను ఇదంతా ఎలా ఉందో. ఇప్పుడు చూపించావా ఎట్లా చెట్టు ఎట్లా చూపించు, దూరంగా వచ్చి నీట్గా ఎలా చేసాం మనం. ఇలా ఇలా వరకు సింపుల్గా ఉంచుకుని దండం పెట్టుకోండి. అంత నిజంగా ప్రేమ ఉంటే దేవుడి మీద. లక్ష్మీదేవి చూడు మొహం కూడా కనిపించలే అమ్మవారిది మీద. ఎన్ని ఫోటోలన్నీ నేను తీసి కాల్ చేసి ఇక్కడ అన్ని తీస్తాను అనుకో, ఏంటి దేవుడు ఎవరు వ్యతిరేకి వచ్చాడు మొత్తం తీసేశారంటారు.